హాయ్ అండి అందరికీ. ముందుగా మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదండి ఈ చేప, ఇది చిన్న పిల్లలు మూడు అంగుళాలు, రెండు అంగుళాలు, రెండున్నర. చూస్తున్నారు కదా, మీకు చూపించినట్టుగానే చాలామంది కొత్తగా చేయాలనుకునే వాళ్ళు వాళ్ళకి తెలియక ఈ పిల్లలు తక్కువ రేట్లో వస్తున్నాయి కదా అని చెప్పని బాగా అంటే అడుగుతున్నారండి.
ఇది పట్టుకో.
దీనివల్ల ఏంటంటే మెయిన్ మీకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే కెనబాలిజం అండి. చూస్తున్నారు ఇప్పుడు, అంటే మీరు తీసుకున్న పిల్లలు అవి చిన్న వాటిని తినేస్తాయి అన్నమాట. అలాగే అది చూశారు కదా మీరు, ఫస్ట్ నేను పెట్టింది అది దాన్ని తినలేక అది కూడా చనిపోయింది. అలాగే మీరు చెరువులో వేసిన తర్వాత మీకు అనేది కౌంట్ తగ్గిద్ది అనమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా స్మాల్ సైజ్ అనమాట. కస్టమర్ అడిగిన దాన్ని బట్టి మనం ఇవైనా ఇవ్వడం జరుగుతుంది. తక్కువ రేటే పడతాయి ఇవి. ఆ తక్కువ రేటుకి వస్తున్నాయి కదా అని చాలామంది వీటినే తీసుకోవాలని చూస్తున్నారండి. దానివల్ల ఏంటంటే మీకు ప్రాబ్లమ్స్ ఏంటంటే ఒకదాన్నొకటి తినేయడం కానీ, ఈ సైజులో తీసుకుంటే మొటాలిటీ అనేది మీ దగ్గరే కాదండి మా దగ్గరైనా ఉంటుంది. అంటే చనిపోయే రేట్ అనేది ఎక్కువగానే ఉంటుంది. అది మీరు గమనించి కొత్తగా చేయాలనుకున్న రైతులు ఎవరైనా సరే మీరు తీసుకునే పిల్లలు సైజు కంపల్సరీ చూసుకుని తీసుకోండి. మీకు దానివల్ల ఏమవుతుందంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు వేసిన కౌంట్ అనేది కూడా మంచిగా రావడం జరుగుతుంది. చూస్తున్నారు కదా మన దగ్గర క్వాలిటీ అయితే స్మాల్ సైజ్ అంటే చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా ఏదైనా క్వాలిటీ విషయంలో మాత్రం మన దగ్గర మాత్రం పక్కా ఉంటుందండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే పైన నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. మనం అనేది పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. తెలిసిన వాళ్ళకి ఎవరికన్నా ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అది చూస్తున్నారు కదండి. ఓకే అండి, అందరికీ కూడా చాలా thanks అండి.